నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం అక్లూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఇటీవల జోరుగా కురిసిన వర్షాలకు పాఠశాల ఆవరణలో వర్షపు నీరు చేరి చెరువును తలపిస్తోంది. పాఠశాల ఆవరణలో వర్షపు నీరు నిల్వ కావడంతో ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. వర్షపు నీరు చేరి కుంటలా మారడంతో విద్యార్థులు తరగతి గదుల్లోకి చేరుకునేందుకు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. ఇక పాఠశాల భవనం కూడా శిథిలావస్థకు చేరింది. ఈ విషయమై గ్రామ పంచాయతీ పాలక వర్గానికి, మండల స్థాయి అధికారులకు పలుమార్లు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకునే నాదుడే కరువయ్యాడని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి విద్యార్థుల ఇబ్బందులు దూరం చేసేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చెప్పినాం కానీ ఇది మనకు ఎండాకాలంలో భర్తీ కొట్టుకుంటామన్నారు. ఎండాకాలం చేద్దామన్నారు. సమ్మర్లో. ఏ ఉర్రద్దు.
పిల్లగాడు చూడు, అడు జారుతుంది.
ఆదిత్య, ఉర్రద్దు.
జాగ్రత్త.
మెల్లగా జాగ్రత్త జాగ్రత్త. మెల్లగా మెల్లగా ఇప్పటి అడిగితే.
ఏయ్.
Sir, good morning. Aklur village నుంచి అక్లూరు విలేజ్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా నేను మాట్లాడుతున్నాను సార్. ఎందుకంటే ఈ మా యూపీఎస్ అక్లూరు గవర్నమెంట్ స్కూల్లో ఈ వాటరు వర్షం కారణంగా వాటర్ నిలిచిపోయింది. దీన్ని తొందరగా అధికారులు దీన్ని వాటర్ను అక్కడ డ్రైనేజీలకి తొలగించాలని చెప్పేసానని మేము గవర్నమెంట్కు ఈ స్కూల్కు సంబంధించినటువంటి యజమానులకు మేము తెలియజేస్తున్నాం సార్. ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఈ పిల్లలు ఈ బ్యాడ్ వాటర్ ద్వారా ఏమవుతుందంటే కాళ్ళు చెడడం కానీ ఇబ్బందులు, ఇప్పటికీ పిల్లలు చాలామంది ఫీవర్తో ఉండడం వల్ల డెంగ్యూ జ్వరాలు పిల్లలకు, పేద పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఇవి ఇక్కడ మరమ్మతులు ఇవన్నీ ఈ స్కూల్లో జరుగుతున్నటువంటి ఇవి క్రమంగా ఇవి లేకపోవడం వల్ల, సవలతులు లేకపోవడం వల్ల చాలామంది పిల్లలు అనేది ప్రైవేటు స్కూళ్ళకి వెళ్ళడం జరుగుతుంది. అన్ని సవలతులు గవర్నమెంట్ అనేది ఇవన్నీ సక్రమంగా పిల్లలకు అనుకూలమైనటువంటి ఇవి ఉంటే చాలామంది పిల్లలు ఇక్కడ చదువుకునడానికి అవకాశం ఉంటుంది సార్. దీన్ని ఖచ్చితంగా మీరు దీన్ని చర్య తీసుకొని దీని మరమ్మతులు చేపట్టి అక్కడ సార్ మాకు ఇంకా సరస్వతి దగ్గర ఉన్నటువంటి పైన హైట్గా కనబడుతున్నటువంటి స్కూల్ అది ఏదైతుందో సార్, దాని వర్షానికి అది కూలిపోవడం జరిగింది. దాన్ని అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు సార్. ఇంకోటి ఏంటంటే స్లాపు ఇంకా దాని పక్కకు ఉన్నటువంటి స్కూల్ కూడా దాన్ని అది కూలిపోయింది. అది చాలా ప్రమాదకరంగా ఉన్నది. దాన్ని ఖచ్చితంగా దాన్ని తీసివేయడం అనేది తొందరగా దాన్ని యాక్షన్ తీసుకొని గవర్నమెంట్ అధికారులు దీనిపైన స్కూల్కు సంబంధించిన అధికారులు తొందరగా దాన్ని ఆ పనులు మరమ్మతులు దాన్ని చేయాలని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పేద పిల్లలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పటికే చాలామంది పిల్లలు జ్వరాలతో ఉంటున్నారు. సో కాబట్టి మన ఈ వాతావరణ సిచ్యువేషన్స్ కరెక్ట్ లేవు కాబట్టి సార్ దీన్ని ఏ విధమైన కానీ ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాం sir.
Name is studying is third class. ఈ స్కూల్లో బాగా నీళ్ళు ఉండడంతో కొందరు పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలను, నర్సరీ పిల్లలను కూడా ఇది ప్రైవేట్కే పంపిస్తున్నారు. నేను కూడా వాళ్ళని అడిగొచ్చిన, నాకు తెలిసిన వాళ్ళని అడిగొచ్చిన, నాకు తెలియని వాళ్ళని అడిగి రాలే. వర్షం పడడంతో ఈ నీళ్ళన్నీ ఇలా అయినాయి. ఈ నీళ్ళన్నీ తీసేస్తే మాకు కొద్దిగా మంచిగా ఉంటుంది, లేదంటే మళ్ళీ కాళ్ళన్నీ చెడిపోతాయి. మళ్ళీ ఆ స్కూల్ కూడా కొద్దిగా గూలుతుంది, సరస్వతి కూడా కొద్దిగా గూలిపోతుంది. అందుకే మేము ఈ స్కూళ్ళకి అందరినీ పిల్లలు రావాలని స్కూల్ని కొత్తగా చేపిస్తారు. మా సార్లు కూడా మాకు ఇంతకుముందు తెలివి ఉండకపోతుండే, ఈడికి వచ్చినాకనే తెలివి ఉండే. చిన్న చిన్న పిల్లలని కూడా మోతకు వాళ్ళు మోతకి ఇట్లా పంపిస్తుందంటే అది మాకు ఎట్లుంటుంది? ఈయనే చదువుకుంటే, ఈడ గవర్నమెంట్లో చదువుకుంటేనే మళ్ళీ ప్రైవేట్ పోయినాక అన్నీ వస్తాయి. ఈడ చదువుకోండి అని మా సార్లు కూడా మంచిగానే ఇది చేస్తున్నారు. ఎన్ని ప్రయోగాలు చేసినా కానీ ఏ పిల్లలు ఈడికి వస్తలేరు. అందుకే మేము చిన్న పిల్లలమైనా సరే కానీ ఈడ చదువుకున్నప్పటి నుంచి తెలివి ఉందని మేము ఇలా చేస్తాం. వాటర్ తొలగించమని మేము అధికారులకి చెప్తున్నాం.
చెడిపోతున్నాయి.
మాకు ఈ వాటర్తోని మాకు ఆడుకున్నా కూడా అత్తలేదు. అందుకే మేము ఈ వాటర్ని జల్లి తొడిగియండి, తీసేయండి సార్.
చాలా స్కూల్లో ఇదే పరిస్థితి. రోడ్లు హైట్ అవుతుంది.
ఏ మనది ఘోరం ఉన్నది చాలదేమో కానీ నేను ఇప్పుడు వేరే ఉంది ఇది ఉంది లైవ్.
వచ్చినా ఇది కొద్దిగా బురద వేసుకుంటూ పోతుంది అటు పోతే.
ఉంటుంది కదా అంకుల్.
అక్కడి నుంచి పెట్టే, ఇగో దీని నుంచి బాగా వస్తుంది.
లక్కీలే చెప్తే.
ఏ మీరు లోపల లోపల నడు ఇక. లోపల లోపల అరే శంకరాజు లోపల నడు. అరే ఆదిత్య లోపల నడు.
వస్తుంది.
తీసుకోండి.